హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూడబోయేది అడవిలోకి వచ్చాం. గుగ్గులం చెట్టు అనేది చూపిస్తాను. గుగ్గులం చెట్టు ఎలా ఉంటుంది అనేది, ఆ చెట్టు నుంచి గుగ్గులం తీస్తారు. గుగ్గులం అని తెలుసా? కర్పూరం, దేవుడికి వేస్తాం కదా కర్పూరం, ఆ కర్పూరం కర్పూరం సారీ గుగ్గులం, దేవుడికి ధూపం పెడతాం కదా గుగ్గులం. ఆ గుగ్గులం అనేది ఆ చెట్టు నుంచే తీస్తారు. గుగ్గులం చెట్టు అనేది ఇప్పుడు చూద్దాం రండి. మా ప్రాంతంలో ఇవి ఎక్కువ ఉంటాయి, వేరే వేరే ప్రాంతాల్లో ఉంటాయి, కానీ మా ప్రాంతంలో మాత్రం చాలా ఎక్కువ. జస్ట్ ఈ ఏరియాలో, ఈ కొద్ది ఏరియాలో అయితే ఆ మొక్క ఉంటుంది, తక్కిన ఏరియాలో మొక్క అనేది ఉండదు. చాలా అరుదైన మొక్క ఇది గుగ్గులం చెట్టు. గుగ్గులం అనేది ఎలా చేస్తారు అనేది మనకి ఫస్ట్ తెలియదు. అప్పుడు చెప్పేవాళ్ళు ఏంటంటే అది మొదలు ఉంది కదా, ఇదిగో ఇదే గుగ్గులం చెట్టు చూసుకోవచ్చు. బాగా పెద్దది, అది పైకి వెళ్ళిపోయింది, అలా చూసుకోవచ్చు. ఇది ఇది గుగ్గులం చెట్టు. ఈ యొక్క ఆకు చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అనేది. ఇది మొదలు వచ్చింది, మొదలు ఇది చాలా పెద్ద చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. గుగ్గులం ఎలా తీస్తారనేది తెలియదు. కాకపోతే అప్పుడు అనేవాళ్ళు ఏంటంటే ఈ మొదలు వచ్చి గంటలు పెడితే ఆ గంటలు వెళ్ళి వస్తుంది కదా, వస్తే అది కనెక్షన్ చే అది తీసుకుంటే అదే మరి మళ్ళీ మనం గుండ గుండ చేసుకొని ఇడుకుంటే అదే గుగ్గులమ అనుకుని చెప్పేవారు. కానీ ఎంతవరకు కరెక్ట్ అని మనకు తెలియదు. కాకపోతే దీని గురించి మనకి గుగ్గిలం చెట్టు అనే తెలుసు, కానీ ఎలా చేస్తారనేది తెలియదు. ఇదో చూపెడుతాను చూడండి. ఇంకోటి పెద్ద మొక్క, పెద్ద మొక్క ఉంది ఇక్కడ. చూడండి, అంతా ఫుల్ అడవి ఉంది. ఆకులు అయితే నిండుగా ఉన్నాయి, కాలు వేస్తే జారిపోతుంది అసలు. పాములు ఉంటాయి ఏముంటుందో అనిపిస్తుంది. చూసుకోవచ్చు. అది గుగ్గిలం చెట్టు బాగా పెద్ద మొక్కలు అయిపోయాయి. చిన్న మొక్క ఉండుంటే చూపెడితే క్లియర్గా ఉండును. గుగ్గిలం చెట్టు ఒక మొదలు మనం గుగ్గిలం చెట్టు అనేది అది పెంచడానికి అవదు, ఎలా దొరుకుతుంది? ఇది స్వయంగా అడవిలోట పుడుతుంది. అది ఇది స్వయంగా అడవిలో పుట్టింది గుగ్గిలం చెట్టు. మొదలవుతుంది. కోసం అంటే చూపించడానికి అవ్వదు కదా, చిన్న మొక్కుండుని చూపించింది ఫ్రెండ్స్. ఆగండి చూద్దాము. చిన్న మొక్క ఎక్కడైనా ఉంటుంది ఉంటే ఆ మొక్క చూపెడుతున్నా, మొక్క చూపెడుతున్నా క్లియర్గా అర్థమవుతుంది. ఇదో చిన్న మొక్క ఇది, ఇది మొక్క చిన్నది గుగ్గులు మొక్క అలా ఉంటుంది, కనిపిస్తుంది. ఇది గుగ్గులు మొక్క. ఇది ఆకు, ఆకు వచ్చి ఎలా ఉంటుంది మనం చూసుకోవచ్చు. మొక్క వచ్చి ఇలా ఉంది. ఈ గుగ్గులు మొక్క అన్నమాట. మనకి ఇంకా జారి స్లిప్ అవుతుంది కాలు. ఆకులు చాలా ఉన్నాయి కదా, ఇదిగో ఆకులు ఉండడం కాలు స్లిప్ అవుతుంది. కొద్దిగా ఉంటుందేమో చూద్దాం మొక్క. ఇదో ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు చిన్న మొక్క. ఇది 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 గుగ్గులు మొక్క. దీని నుంచి గుగ్గులు ఎలా తీస్తారని మనకు తెలుదు. సరే friends, like me, subscribe, bye.